TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని నారాయణపేట నందు గల ప్రభాకర్ నగర్లోని శ్రీహరి ఆటోమొబైల్ షాపులో బుధవారం ఉదయం చోరీ జరిగింది. షాపు నందు అట్టపెట్టెలో దాచిన 10 లక్షల రూపాయల నగదు చోరీకి గురైనట్లు షాపు యజమాని కృష్ణ చెబుతున్నాడు. విషయం తెలుసుకున్న పట్టణ పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలాన్ని చేరుకుని క్లూస్ టీంతో దర్యాప్తు చేపట్టారు. ఇంటి దొంగలే చోరీకి పాల్పడి ఉండొచ్చునని పోలీసులు అనుమానిస్తున్నట్లుగా స్థానికులు చెబుతున్నారు.
తీస్తున్నా.
కృష్ణ అండి, పెనాలకోట కృష్ణ అండి.
ఏం జరిగిందండి?
ఏం జరగటం ఏంటండి, అక్కడ నేను సంపాదించుకున్న డబ్బులన్నీ మూట కట్టుకొని అక్కడ పెట్టుకుంటానండి. స్థలం అమ్మిన డబ్బులు కూడా అందులోనే పెట్టుకున్నానండి. పెట్టుకొని అలాగ ఉంచేసాను అన్నమాట అండి. మా అబ్బాయి పెళ్ళానండి, జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట అండి. ఇంటికాడ పెట్టుకోవటం మానేసాను అనమాట అండి.
అమౌంట్ ఎంతండి?
10 లక్షల పైన ఉంటుందండి.
పిల్లోడు మీ అబ్బాయి
మ్యారేజ్ గురించి అని తెచ్చుకొని జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట అండి.
ఎవరి మీద
ఎవరి మీద అనుమానం నాకేం కనపట్లేదు.
మీ పేరు?
కృష్ణ.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.